సుదీర్ఘ చరిత్ర కలిగిన కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో జరిగిన అపచారంపై ప్రభుత్వము, అధికారులు తక్షణం స్పందించి విచారణ జరపాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ సీజీసీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి డిమాండ్ చేశారు. మద్యం బాటిల్స్, మాంసం వంటివి ఆలయ ఆవరణలో ఉన్నాయని అందరూ చెబుతున్నారని, విపరీతంగా సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యాయని ఆమె పేర్కొన్నారు. అయినా సరే కనీస స్పందన లేకపోవటం శోచనీయమన్నారు. కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో పార్టీ నాయకులతో కలిసి స్వామివారి పాదాలకు పసుపు నీళ్లతో అభిషేకం నిర్వహించారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా తప్పులు భవిష్యత్తులో జరగకూడదని పసుపు నీళ్లతో పూజ చేశామని, అయితే అన్నవరం దేవస్థానం పండితుల సూచనను తీసుకుని తక్షణమే సంప్రోక్షణ చేయించాలని డిమాండ్ చేశారు. సనాతన ధర్మం గురించి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ చెబుతున్నారని, అయితే అదే పార్టీకి చెందిన ప్రజాప్రతినిధి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో స్పందించకపోవటం బాధాకరమన్నారు. జెడ్పీటీసీ కర్రి నాగేశ్వరరావు, నక్కా రాంబాబు, గణేశుల పోషయ్య, కొండపల్లి దుర్గారావు, తాడి హరిచంద్రప్రసాద్ రెడ్డి, బొరుసు భద్రి, కంటె వినయ్ తేజ, బొండాడ చందు, నీరుకొండ బాబ్జీ, పసుపులేటి బుల్లినాయుడు, కోడూరు సత్తిరెడ్డి, పాపారావు, తోరాటి శ్రీను, భాస్కర్, కూనవరం ఎంపీటీసీ భాస్కర్, కొయిడాల నానాజీ, కటకం బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీనరసింహస్వామి అనగానే దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు మారుపేరు. ఈ కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి గురించి చెప్పుకోవాలంటే చరిత్ర తరగని చరిత్ర, ఎన్ని రోజులైనా చెప్పుకోవచ్చు, ఎన్ని సంవత్సరాలైనా చెప్పుకోవచ్చు. పరాశర మహర్షి ప్రతిష్ఠ అయినటువంటి దేవ ప్రతిష్ఠ చేసినటువంటి ఈ దేవాలయం స్వయంభూ దేవాలయం. అటువంటి దేవాలయంలో ఈ రోజున ఇక్కడ జరుగుతున్నటువంటి అపచారాలు నిజంగా సభ్య సమాజం సిగ్గుపడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి చెప్పుకోక తప్పదు. ఎవరి బాధ్యత రాహిత్యం వల్ల ఈ రకమైనటువంటి చర్యలు జరుగుతున్నాయి. మొన్న తిరుపతి లడ్డు, ఇవాళ ఇక్కడ చూస్తే కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో మద్యం బాటిల్స్, మాంసం ప్యాకెట్లు అని చెప్పి చెప్తున్నారు. ఎన్నో ఎంతోమంది గ్రూపుల్లో పెట్టారు, వీడియోస్ వైరల్ అయినాయి. ఎందుకు మీలో స్పందన కరువైంది అన్నదానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం అందరి మీద ఉంది.